భారత ఆస్ట్రేలియా జట్ల మధ్య వన్డే సిరీస్ అయితే ముగిసింది. సిరీస్ కోల్పోయినప్పటికీ కూడా మూడో వన్డే మ్యాచ్కు భారత్కు ఒక మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు. భారత జట్టు ఎంతగానో ఎదురు చూస్తున్న రోహిత్ అలాగే Kohli come to back come back to the form అన్నట్టుగా అయిపోయారనమాట. అయితే దీనిపైన భారత దిగ్గజాలు కొంతమంది ఆట గురించి అలాగే రోహిత్ కోహ్లీ గురించి చాలా అంటే చాలా కామెంట్స్ చేస్తూ వచ్చారు. మరి వాళ్ళు ఏమన్నారు, అసలు దేని గురించి వాళ్ళు కామెంట్ చేశారనేది చూద్దాం. మొదటగా సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మూడో వన్డే మ్యాచ్ను ఖచ్చితంగా భారత అభిమానులు ఎంజాయ్ చేస్తుంటారు. కోహ్లీ, రోహిత్ మంచి ఫామ్లో కనిపించారు. ఇద్దరూ కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పంటి కింద రాయిలాగా ఒక విషయం అయితే బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అదేంటంటే సిరీస్ కోల్పోయామనేది. అయితే రెండవ వన్డే మ్యాచ్ కనుక ఖచ్చితంగా కుల్దీప్ని కనుక రంగంలోకి దించుండుంటే ఈ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉండేది కాదు. అయితే వన్డే ఫార్మాట్కి కూడా దాదాపుగా గుడ్ బై చెప్పడానికి రెడీగా ఉన్న వీళ్ళిద్దరూ ఇంత అద్భుతమైన భాగస్వామ్యం, ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్తో ఇక ఆస్ట్రేలియా గడ్డపైన సందడి చేయటం నిజంగా మంచి విషయం అని చెప్పాలి. కాకపోతే నా అభిప్రాయం ఏంటి అంటే, వన్డే ఫార్మాట్స్ అనేవి చాలా తక్కువగా మ్యాచెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి యాంపిల్ రెస్ట్ కూడా దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వన్డే ఫార్మాట్కి సంబంధించి వరల్డ్ కప్ వరకు కొనసాగిస్తే మంచిది అనేది నా అభిప్రాయం అంటూ సునీల్ గవాస్కర్ మరొకసారి అప్పుడే రిటైర్మెంట్ ఇవ్వద్దు అన్నట్టుగా సూచించాడు. ఇక సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మొదటి మ్యాచ్, రెండో మ్యాచ్, మూడో మ్యాచ్ని కనుక చూసినట్టయితే భారత జట్టులో చక్కని పరిణితి కనిపించింది. ఖచ్చితంగా జూనియర్లు సీనియర్ల మీద ఆధారపడే ఒక మూమెంట్ అయితే మనకు కనిపించింది. కానీ సీనియర్లు కూడా దాదాపుగా ఏడు నెలల తర్వాత మళ్ళీ బరిలోకి దిగడం అంటే వాళ్ళకి కూడా కొంతవరకు సెట్ చేసుకునే టైం అయితే ఇవ్వాలి. కానీ రోహిత్, కోహ్లీ ఇద్దరు ఎన్నో రికార్డులను సృష్టించారు. ముఖ్యంగా ఆసీస్ గడ్డ పైన వాళ్ళ రికార్డుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ అందించడం చాలా హ్యాపీగా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఇర్ఫాన్ పఠాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఓవరాల్గా భారత్ పర్ఫార్మెన్స్ బాగుంది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో మూడో మూడో వన్డే మ్యాచ్ గెలిచినట్టే రెండో వన్డే మ్యాచ్ కూడా ఖచ్చితంగా అందరూ గెలుస్తారని అనుకున్నారు. అయితే రోకో కాంబినేషన్ ఎప్పుడూ కూడా స్పెషల్ అనే చెప్పాలి. మధ్యలో కొన్నాళ్ల పాటు ఈ కాంబినేషన్ని భారత అభిమానులతో పాటుగా మేము కూడా మిస్ అయ్యాం. కానీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా మరెన్నో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత దిగ్గజ క్రికెటర్ సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఒక కొత్త తరం వస్తోంది, పాత తరం క్రికెట్ నుంచి కొద్దిగా వీడ్కోలు పలుకుతోంది అనుకున్నప్పుడు ఇటువంటి మ్యాచెస్, ఇటువంటి సిరీస్ చోటు చేసుకుంటాయి. ఇవి చాలా అంటే చాలా అమూల్యమైనవి. నిజం చెప్పాలంటే ఒక ట్రాన్సిషన్ టైం అని చెప్పాలి. అటువంటి ప అటువంటి టైంని కూడా అటు కోహ్లీ కానీ, రోహిత్ కానీ చాలా చక్కగా హ్యాండిల్ చేశారు. అయితే ఇక యువ ఆటగాళ్ళు ఖచ్చితంగా కోహ్లీని, రోహిత్‌ని రాబోయే వన్‌డే మ్యాచెస్‌లో వాళ్ళు గనుక రిటైర్ అయితే మిస్ అవుతారు. కానీ నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏం చేసినా కూడా భారత జట్టు ఉపయోగపడ అంటే భారత జట్టు ముందు తరాలకి ఎంతగానో ఉపయోగపడే విషయాలనే వీళ్ళిద్దరూ కలిసి చేస్తారనేది నా గట్టి నమ్మకం అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.